పంపా తీరే హనుమతో, పంపా తీరంలో హనుమంతుణ్ణి కలిసేట రామచంద్రుడు. ఆ పంపా తీరంలో హనుమంతుణ్ణి కలిసాక ఆయనకు ఆశ్చర్యం వేసిందిట. అందుకని వాల్మీకి ఏమన్నాడు? హా అన్నాడు. ఎందుకు ఆశ్చర్యం? ఆ తర్వాత మళ్ళీ చెప్పుకుందాం. అందువల్ల రాముడికి ఆనందం కలిగింది. మూడో పాదం కూడా చెప్పేసుకున్నాక రెండో పాదంలో ఉన్న ఆయన గురించి చెప్పుకోవాలి మనం. ఎందుకంటే హనుమత్ జయంతి గనక, ఆయన ఉత్సవాలు గనక ఆయన వైభవం చెప్పుకుందాం. మరి సముద్ర సాగర వేలాయాం, అధసాగర వేలాయాం అన్నారు కదా, సముద్ర తీరం దగ్గర రాముడికి ఆనందం ఎందుకు అంటే, ఒక రాక్షసుడు వచ్చాడు, రావణాసురుడి సోదరుడు. అలాంటి ఆయన వస్తే చూసి ఆనందించి, దోషో యద్యపి తస్య స్యాత్, అతను ఎన్ని దోషాలు చేసిన వాడైనా పర్వాలేదు, నా దగ్గరికి వచ్చాడు కనుక వాడిని వదలను, తీసుకురండి అన్నట్ట అని సాంత్వ వచనాలతో అతన్ని, అయ్యో నేను చాలాసేపు అక్కడే అట్టి పెట్టేశానే అని మాట్లాడుతూ మాట్లాడుతూ లోచనాభ్యాం పిబన్నివ, కళ్ళతో తాగేసేట శ్రీరామచంద్రుడు విభీషణుణ్ణి. చాలామంది చూడండి కళ్ళతో అదే పనిగా చూశారనుకోండి, ఒరే ఒరే అలా చూడకరా, కళ్ళతో తాగేస్తావేమిట్రా అంటుంటారు కదా. అలా శ్రీరామచంద్రుడు నేత్రాలే పెద్ద తటాకాలు, అలాంటి పెద్ద నేత్రాలతో ఆ విభీషణుని చూసేస్తున్నాడు. అయ్యో నిన్నెంత సేపు నిలబెట్టానయ్యా అని అలా రామచంద్రుడు అనుకున్నట్టండి. అందువల్ల ముముదే రాఘవో భృశం, చాలా మిక్కిలి ఆనందాన్ని పొందేట రామచంద్రుడు ఈ మూడు చోట్ల. కానీ రెండోది హనుమంతుడు పంపా సరిస్తటే అని చెప్పుకున్నాం కదా, ఆ పంపా నదీ తీరంలో కలిసినటువంటి హనుమ ఉన్నాడు చూశారండి. ఆ హనుమ గురించి రాముడు చెప్పినంత గొప్పగా ఇంకెక్కడా రాముడు ఎవరి గురించి చెప్పలేదండి. హనుమంతుడు ఎలా వచ్చాడు? సుగ్రీవుడు భయపడిపోతున్నాడు, వాళ్ళు ఏమన్నా పంపాడేమో, ఏమన్నా చేస్తాడేమో అని అటు ఇటు ఈ కొమ్మ మీదకి ఆ కొమ్మ మీదకి వెళ్తుంటే, ఏమయ్యా ఎందుకే అలాంటి పని చేస్తావు, ఆగు నేను వెళ్తా, నేను చూసొస్తా అని సన్యాసి రూపాన్ని ధరించి వెళ్ళేటండి. అందుకే వాల్మీకి అంటాడు శటబుద్ధితయా అంటారు. అక్కడ శఠుడు అంటే ఎవరు శఠుడు? మోసం చేయాలి అనే ఆలోచనతో ఎవడైనా వస్తే వాడిని శఠుడు అంటారట. సరే, అది ఆలంకారికులు చెప్పే విషయం అనుకోండి. కానీ ఇక్కడ చేసే పని హనుమంతుడు వేషాన్ని మార్చుకుని ఎవరో వీళ్ళిద్దరు తెలుసుకోవాలని వచ్చాడు. వచ్చి హనుమంతుడు మాట్లాడాడు, ఆయన మాటలు విన్నాడు రామచంద్రుడు. చాలా చెప్పాడు అనుకోండి. పుండరీక విశాలాక్షం, ఇంత పెద్ద పెద్ద నేత్రాలున్నాయి, మీ ఇద్దరు చూస్తుంటే ఈ లోకాన్ని పరిపాలించడానికి చక్కగా ఉన్నారే దేవరూపిణం అంటూ చాలా చెప్తాడు. కానీ అవన్నీ పక్కన పెట్టేస్తే హనుమ ఇంత బాగా మాట్లాడుతుంటే విన్న రామచంద్రుడికి ఆనందం కలిగి లక్ష్మణస్వామితో చెప్పేట, లక్ష్మణ ఇతనితో మాట్లాడు, చాలా జాగ్రత్తగా చెప్పు సుమా, ఎందుకంటే ఇతను సామాన్యుడు కాదు. నాన్ ఋగ్వేద వినీతస్య నా యజుర్వేద ధారిణ నా సామవేద విదుష శక్యమేవం ప్రభాషితుం. ఋగ్వేదం చదివిన వాడికి వినయం ఎక్కువ ఉంటుందండి. అలాగే యజుర్వేదం చదవాలి అంటే ధారణ శక్తి చాలా ఎక్కువ ఉండాలటండి. అవన్నీ ఈయనలో చాలా ఉన్నాయటండి. అలాంటి సామవేదం చదవాలంటే వాడు ఎంతో విద్వాంసుడు అవ్వాలి. అలాంటి అన్నీ హనుమలో ఉన్నాయ్యా. ఇతనిలో సామాన్యుడు కాదు ఇతను. ఇతను మాట్లాడే మాటలలో ఎక్కడ ఒక అపశబ్దం కూడా లేదు. న్యూనం వ్యాకరణం కృత్స్నం అనేన బహుధా శృతం. ఎన్నోసార్లు వ్యాకరణాన్ని వినుంటాడు ఇతను. అందువల్ల వ్యాకరణం చదివేవాళ్ళు మాటలలో ఎక్కడా దొరకటండి, తప్పులే ఉండవటండి, తొట్రుపాటు ఉండదట. అంత బాగా మాట్లాడతాట హనుమ. అయితే హనుమ అంటే ఏమిటండి? దవడ పుష్టి బాగా ఉన్నవాళ్ళు అని అర్థం. అయితే అందరికీ దవడలు బాగానే ఉన్నాయి కదా, అందరూ హనుమంతులు అయిపోతామా? కాదు. హను మా ఇంద్రుడు కొట్టడం వల్ల ఆయనకి ఆ రకమైంది అయింది అని చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ హను అంటే ఈ దవడ నుంచి వచ్చే ఒక వాక్కు ఉంటుంది కదండి. ఈ వాక్కు ఇంత బాగా మనిషికి రావాలంటే కారణం వాయు ప్రేరణ. హనుమంతుడు ఎవరి కుమారుడు? వాయుసుతుడు కదా. ఆ వాయు ప్రసారం చక్కగా సాగితే వాక్కు బాగా వస్తుంది అంటారు, మంచిగా వస్తుంది అంటారు. అందువల్ల హనుమ మాట్లాడే మాటల్లో నకించిదపశబ్దితుం, ఒక్క అపశబ్దం కూడా ఉండనే ఉండదుటండి. అలాంటి గొప్పగా మాట్లాడేటువంటి వాడు స్వామి ఆంజనేయ స్వామి. అందుకే రాముడు చెప్తాడు, జాగ్రత్తగా మాట్లాడు, సామాన్యుడు కాదు ఇతను. అందువల్ల ఇతను మాట్లాడే మాటలలో ఎక్కడా ఒక అపశబ్దం లేదు. నేత్రాలలో కానీ, అంటే కొన్ని చూడండి, ఆనందమైన విషయాలు మాట్లాడేటప్పుడు ముఖం ఆనందంగా ఉండాలి, విషాదంతో చెప్పేవి కొంచెం సీరియస్గా ఉండాలి. ఎవరో పోయారు అని చెప్పేది నవ్వుతూ చెప్పకూడదు కదా. అందుకని మాట్లాడే మాటలో సందర్భాన్ని అనుసరించి ముఖ కవళికలు ఉండాలి. అలాంటి ముఖ కవళికలన్నీ కూడా చక్కగా ఉన్నవాడండి ఈయన, సామాన్యుడు కాదు అని శ్రీరామచంద్రుడే ప్రస్తుతించాడు. అలాంటి గొప్ప మహనీయుడు ఆంజనేయ స్వామి హనుమ. ఆయన గురించి మనం తెలుసుకోబోతున్నాం. బంధువులారా, ఈ హనుమని సుందరుడు అని పిలుస్తారు. చూడండి, ఎక్కడైతే ఆంజనేయ స్వామి సీతాన్వేషణకి బయలుదేరాడో ఆ వెళ్ళిన కాండకి వాల్మీకి సముద్ర తరణకాండ అని పెట్టల, అంటే సముద్రాన్ని దాటాడు గనక సముద్ర తరణకాండ అని పెట్టలేదు, లేదు లంకని దహించాడు గనక లంకా దహనకాండ అని పెట్టలేదు, సుందరకాండ అని పేరు పెట్టాడు. ఎందుకు సుందరకాండ అని పేరు పెట్టాల్సి వచ్చింది? కొందరు అన్నారు సుందరకాండ అని చెప్పడానికి గల కారణం ఏమిటి అంటే, సుందరే సుందరో రామ, సుందరకాండలో సుందరుడు రామచంద్రుడు. ఎందుకని? అక్కడ రాముని వర్ణన చాలా బాగా చేశాడు ఆంజనేయ స్వామి. అందువల్ల రాముని యొక్క వర్ణనంతా అందమైనటువంటి వర్ణనంతా చేశాడు గనక ఆ సుందరుడు రాముడు గనక దీన్ని సుందరకాండ అన్నారు. కాదండి, ఇందులో పాతివ్రత్య మహిమ కలిగినటువంటి సీతమ్మ గొప్ప వైభవాన్ని చెప్పాడండి ఈయన. అందువల్ల సుందరకాండలో సీతమ్మే సుందరి, సుందరే సుందరీ సీత అన్నాడు. సుందరకాండలో సుందరి సీత గనక ఆ సీతమ్మ వైభవం చెప్పారు. అందువల్ల దీనికి సుందరకాండ అని పేరు అన్నారు. ఏమండి, అంత మాత్రమేనా? అక్కడ అశోకవనం చాలా బాగుంది కదండి, వర్ణన చేశారు కదా. సుందరే సుందరం వనం, సుందరకాండలో వనమంతా సుందరంగా ఉంది గనక దీని పేరు సుందరకాండ అని వచ్చిందన్నారు. కాదు కాదండి, సుందరే సుందరీ లంక, ఆ లంక ఎంత గొప్పదండి, బంగారం ప్రాకారాలతో కూడి ఉందండి, అందువల్ల దీనికి సుందరకాండ అని పేరు వచ్చిందన్నారు. కాదండి, అసలు సుందరకాండ అని పేరు రావడానికి గల కారణం మనకి చెప్పారు. సుందరే సుందరో సుందరే సుందర కపి, సుందరకాండలో సుందరుడెవరు అంటే కపి ఆంజనేయ స్వామి. ఎందుకు ఆంజనేయ స్వామి సుందరుడో మనం తెలుసుకోవాలి. సుందరుడు అంటే అందమైన ఆకృతి కలవాడనే కాదండి. కోతి ఎక్కడైనా అందమైన ఆకృతి కలిగి ఉంటుందే? మరి ఎందుకు అందమైన ఆకృతి కలిగిన సుందరుడు అంటున్నారు? ఈ మాట హనుమంతుడే చెప్పుకుంటాడు, శ్రీమద్ భాగవతంలో చెప్తాడు. ఎందుకంటే నా వాక్కు, మాకు మంచి వాక్కు లేదు, కోతులన్నీ ఎలా అరుస్తాయి, కిచకిచకిచమంటుంటాయి. నా మతి, మాకు మతి సరిగ్గా ఉండదు. నా బుద్ధి, మాకు బుద్ధి ఉండదు సరిగ్గాను. అలాంటి వాళ్ళను మమ్మల్ని రామచంద్రుడు తమ సరస్సున ఏర్పాటు చేసుకొని స్నేహితాన్ని చేస్తున్నాడే. చకార సఖ్యం బత లక్ష్మణాగ్రజ అంటాడు భాగవతంలో ఆంజనేయ స్వామి. అంటే మా వానరాలలో ఎవరికి మంచి రూపం ఉండదు, మంచి బుద్ధి సవ్యంగా ఉండదు, వాక్కు సరిగ్గా ఉండదు. ఇలాంటి మాతో సఖ్యం చేసి ఇదిగో వానరులందరినీ నేను బ్రోచాను అనే పేరు ఆయనకు వచ్చిందండి. మాలాంటి వానరులతో కూడా సావాసం చేసే అంటే ఎంత గొప్పవాడో రామచంద్రుడు అని ప్రస్తుతిస్తాడనమాట.